అస్మద్ గురుభ్యో నమః. నిన్నటి భాగంలో మనం సీతమ్మ వారి అగ్నిప్రవేశం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం హనుమంతుల వారికి తమలపాకులంటే ఎందుకు ఇష్టం, తమలపాకులతోటి ఆయనకి ఎందుకు అర్చన చేస్తారు, ఈ విషయాలను తెలుసుకుందాం. అసలు తాంబూలం అనేది తమలపాకుతో చేస్తారు కదా. అలాగే పెళ్లి నిశ్చయమైనప్పుడు తాంబూలాలు పుచ్చుకున్నారని కూడా అంటారు. అంటే ఈ తాంబూలం అనేది వివాహానికి సంబంధించింది లేదా వివాహమైన వారు స్వీకరించేది. మరి ఆజన్మ బ్రహ్మచారి అయిన హనుమంతుల వారికి ఈ తాంబూలం అంటే ఎందుకు ఇష్టము? దీని వెనుక ఒక చిన్న కథ ఉంది. శ్రీరామచంద్రుడు రావణాసురుడిని సంహరించాక సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వస్తాడు. ఆయన అలా వచ్చాడో లేదో ఆయన పట్టాభిషేకానికి ముహూర్తాన్ని నిశ్చయిస్తారు. అయితే ఈ పట్టాభిషేకానికి ఎంతో మంది రాజులు, పెద్దలు, గురువులు అందరూ విచ్చేశారు. పట్టాభిషేక మహోత్సవం ఐదు రోజులు జరిగింది. అప్పుడు శ్రీరాముల వారు వారందరితో కలిసి విందు భోజనాలు చేయవలసి వచ్చింది. ధర్మం ప్రకారం మనకి ఆకలి ఉన్నా లేకపోయినా ఇంటికి వచ్చిన అతిథి కడుపు నింపడం కోసం మనం కూడా వారితోటి భుజించాలి, అది మర్యాద. పాపం అలా శ్రీరామచంద్రుల వారు అరణ్యవాసం నుంచి తిరిగి వచ్చిన దగ్గర నుంచి ఆ రోజు వరకు చాలా రకాల పిండి వంటలు అన్నీ భుజించారు. అయితే అంతకుముందు పద్నాలుగు సంవత్సరాల వరకు అంటే అరణ్యవాసంలో ఆయన ఆహార వ్యవహారాలు వేరేగా ఉండేవి. ఆకులు, అలములు, దుంపలు, పళ్ళు, కాయలు ఇలా ఏ రోజుకు ఆ రోజు వారి ఆహారాన్ని వారే వెతుక్కొని తెచ్చుకునేవారు. వారి వస్త్రాలు వారే ఉతుక్కునేవారు. ఒక్కటేంటి సమస్తం వారి పనులు వారే చేసుకునేవారు. అలాంటిది ఇక్కడికి వచ్చాక ఒక్కసారిగా ఆహారపు అలవాట్లు మారిపోయాయి. శారీరక వ్యాయామం కూడా లేదు. ఇలా అన్ని రకాలు తిన్న శ్రీరామచంద్రుల వారు భుక్త ఆయాసం, అజీర్ణంతో బాధపడుతున్నారట. అయితే హనుమంతుల వారు శ్రీరామచంద్రుని చూడకుండా ఒక్క రోజు కూడా ఉండలేడు కదా. రెండు మూడు రోజుల నుంచి వారి దర్శనం కాకపోయేసరికి సీతమ్మ వారి దగ్గరికి వెళ్ళారట. సీతమ్మ తల్లి చాలా దిగులుతో కూర్చున్నారట. అప్పుడు ఆవిడని ఏమైందమ్మా అని అడగగా ఆవిడ జరిగిందంతా చెప్పిందట. అప్పుడు హనుమంతుల వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆయన రాముడు బాధపడుతూ ఉంటే ఈయనకు కూడా కడుపు నొప్పి వచ్చిన దానంతా బాధపడుతున్నాడట. అయితే అప్పుడు వెంటనే సుషేణుడు గుర్తొచ్చాడట. సుషేణుడు అంటే మనందరికీ తెలిసిందే కదా. హనుమంతుల వారు సంజీవని పర్వతం తీసుకొచ్చినప్పుడు అందులో ఔషధాలని, వనమూలికల్ని కనిపెట్టి లక్ష్మణుడి ప్రాణాలను కాపాడిన వైద్యుడు. వెంటనే అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి జరిగిందంతా చెప్పారట. అప్పుడు సుషేణుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా గబా గబా ఇద్దరు అడవికి వెళ్లి tamalpakulu తెచ్చి సీతమ్మ వారికి ఇచ్చి అవి రాముడికి ఇచ్చి భుజించమని చెప్పారట. ఆ శ్రీరామచంద్రుల వారు ఆ ఆకులు భుజించి వాటి మళ్ళ పసరు తాగేసరికి ఆయనకున్న అజీర్తి బాధ, కడుపు నొప్పి తగ్గిపోయాయట. అలా తన రాముడికి ఉదర బాధ తగ్గించిన ఆ ఆకులు అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అందుకని హనుమంతుల వారికి తమలపాకులతో అర్చన చేస్తారు. అర్చించిన ఆకులు మనం కూడా స్వీకరిస్తే మన ఆరోగ్యానికి కూడా మంచిది. రేపు మరో కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.